న్యూ ఇయర్ వేడుకలను ప్రశాంతంగా జరుపుకోవాలని లేని ఎడల కఠిన చర్యలు తప్పవని కరీంనగర్ పోలీస్ కమిషనర్ అభిషేక్ మహంతి అన్నారు కరీంనగర్లోని సిపి కార్యాలయంలో వార్షిక నివేదికను మీడియా ముందుంచారు నూతన సంవత్సర వేడుకలను ప్రశాంతంగా జరుపుకోవాలని రోడ్లపైకొస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు ఈ ఏడాదిలో పదమూడు వేల ఏడు వందల యాభై రెండు ఫిర్యాదులను పరిష్కరించామని తెలిపారు నకిలీ డాక్యుమెంట్ల దందాపై స్పెషల్ సెల్ ఏర్పాటు చేస్తామన్నారు మహిళలపై సైబర్ నేరాలు దొంగతనాలు గత ఏడాది కంటే అధికమయ్యాయని తెలిపారు రోడ్డు ప్రమాదాలు కూడా గత ఏడాదితో పోల్చి చూస్తే ఇంకా అదుపులోకి రాలేదని చెప్పారు ఈ సమావేశంలో సీపీ అభిషేక్ మహంతితో పాటు ఏసీపీలు పోలీస్ అధికారులు తదేతరులు పాల్గొన్నారు థర్టీ ఫస్ట్ డిసెంబర్ సెలబ్రేషన్స్ చేయాలని చాలామంది అనుకుంటారు మా డిపార్ట్మెంట్ నుంచి సలహా ఏమంటే మీరు అందరు కూడా సెలబ్రేట్ చేయడంలో తప్పలేదు కానీ పబ్లిక్ న్యూసెన్స్ చేసుకొని సెలబ్రేట్ చేయడం ఎటు పరిస్థితిలో అవకాశం ఉండదు ఈవెంట్స్ ఎవరైనా ఆర్గనైజ్ చేస్తే వితౌట్ పర్మిషన్ వాళ్ళపైన కేసెస్ నమోదవుతుంది ఎవరు ఆ ఆర్గనైజర్స్ ఉన్నారు ఎక్కడ ఏ ఫంక్షన్ వాళ్ళు కానీ ఎక్కడైనా లొకేషన్లో చేస్తున్నారో ఆ ఓనర్ పైన కూడా కేసెస్ నమోదవుతుంది సో ఎవరైనా ఏదైనా ఈవెంట్స్ ప్లాన్ చేస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా పర్మిషన్ ముందే తీసుకోవాలా ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ ఆ ఈవెంట్స్లో ఆర్గనైజ్ చేయకూడదు సో దానికి మేము పర్మిషన్ కండిషన్స్ కూడా ఇస్తాము అలాగే రోడ్లో వచ్చేసి న్యూ సెన్స్ చేసుకొని జనరల్ పబ్లిక్ ఇబ్బంది పెట్టుకొని అలాగే యాక్టివిటీస్ చేస్తే మాత్రం మేము కూడా కఠినంగా చర్యలు తీసుకుంటాం డ్రంక్ అండ్ డ్రైవింగ్ ట్రిపుల్ రైడింగ్ చెక్ పోస్ట్ ఏర్పాటు చేయడం జరుగుతుంది డ్రంక్ అండ్ డ్రైవింగ్ కోసం స్పెషల్ టీమ్స్ పెట్టడం జరుగుతుంది సో ఆ రోజు అందరు కూడా మన పోలీస్ యంత్రాంగం మొత్తం కూడా అలర్ట్ ఉంటుంది ఫీల్డ్లో ఉంటుంది ప్రజలందరికీ మేము అప్పీల్ చేస్తున్నాం ఏంటంటే మీరు న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఒక పీస్ఫుల్ వేలో చేసుకోండి వేరే వాళ్ళకి చుట్టుపక్కల వాళ్ళకి ఇబ్బంది పెట్టకుండా జనరల్ పబ్లిక్ ఇబ్బంది పెట్టకుండా హ్యాపీగా మీ ఇంట్లో సెలబ్రేట్ చేసుకోవచ్చు